తెర ముందు నటించింది
శ్రీకాంత్, నవీన్,
రాశి, లయ,
ప్రకాష్ రాజ్ అండి, కోట శ్రీనివాసరావు, చలపతిరావు,
అవంతి,
Brahmanandam, Mallikarjunarao,
MS Narayana, LB Sriram,
Narra Venkateswararao,
Krishnamraju, Joginaidu, Janardhana Maharshi,
Mukkuraju, Ahuti Prasad,
Namalamurthy,
Uma Sharma, Delhi Rajeshwari, Shobharani, Apoorva.
మాటలు రాసింది
జనార్దన మహర్షి.
మాట సాయం చేసింది
నరసింహరావు, విజయభాస్కర్,
చంద్రశేఖర్ ఆజాద్.
పాటలు రాసింది
సీతారామశాస్త్రి,
చంద్రబోస్.
పౌడర్ రాసింది
సుబ్బారావు, రామకృష్ణ, ఈశ్వర్, నాని, వరప్రసాద్, శ్రీను,
రాజు.
జళ్ళేసింది
నాగమణి, లక్ష్మి,
బాబు, శశి.
పద్దులు రాసింది బట్టలు కుట్టింది
నారాయణరావు.
బాబురావు, శ్రీను, కృష్ణ.
మనోజ్,